ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 26 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9 నుండి 11 వచనాలు. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొన్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. వ్యాఖ్యాన అంశం: యేసు క్రీస్తు హెచ్చింపబడుట. మొదటి భాగం క్రీస్తు హెచ్చింపబడుటను గూర్చిన సత్యము. మొదటి భాగం క్రీస్తు హెచ్చింపబడుటను గూర్చిన సత్యము. వ్యాఖ్యానం: యేసు క్రీస్తు హెచ్చింపబడి ఉన్నాడు అని చెప్పబడిన మూడు వాక్య భాగాలను ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలోను, హెబ్రీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలోను, 10వ అధ్యాయం 12వ వచనంలోను చూస్తాం. అదే అంశాన్ని గూర్చి మరికొన్ని లేఖన భాగాలను కూడా చూడటం ఎంతో అవసరం. ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులతో మాట్లాడిన తర్వాత పరలోకానికి చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వాన ఆసీనుడయ్యాడు. మార్కు సువార్త 16:19. అదే సంభవాన్ని గూర్చి ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి ఆరోహణయ్యను అని లూకా 24:51లో ఉంది. ఆయన ఆరోహణ పూర్ణ పటం అపొస్తలుల కార్యములో చూస్తున్నాం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణయ్యను, అప్పుడు వారి కనులు కనబడకుండా ఒక మేఘము ఆయన కొనిపోయెను అని మొదటి అధ్యాయం 9వ వచనంలో చూస్తున్నాం. ఆ విధంగా మన ప్రభువు పునరుద్ధాన దేహంతో పరలోకానికి కొనుపబడ్డాడు. ఆయన శిలువపై మరణించగా ఆయన దేహం సమాధిలో పెట్టబడింది. ఆ దేహం సమాధిలో నుండి మూడవ దినాన లేపబడింది. ఆ దేహం మార్పు చెందినది, మహిమపరచబడింది నిజమే. అయినా అదే శరీరము మరొక శరీరం కాదు. ఆ శరీరము శ్రమానుభవ గాయాల గుర్తులు కలిగి ఉంది. ఆ దేహాన్ని వారు చూచారు, చేతులతో పట్టుకొని చూచారు. ఆ దేహంతోనే ఆయనతో భోజనం చేశారు. అది ఆయన మానవ దేహం. అయితే అది మహిమపరచబడి ఉన్నది. ఈ వ్యాఖ్యల ఉద్దేశం కొంచెం ఆలోచిద్దాం. క్రీస్తు హెచ్చింపబడి ఉన్నాడు అను సత్యాన్ని గూర్చి ప్రకటించే నాలుగు వాక్య భాగాలను చూడాలి. చనిపోయిన వాడు యేసుక్రీస్తే.
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయుచున్నవాడును ఆయనే. రోమా 8:34. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటను, అధికారము కంటను, శక్తి కంటను, ప్రభుత్వము కంటను, ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తం పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును సంపూర్ణముగా నింపుచున్న వారి సంపూర్ణతయు అయ్యున్నది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 22 నుండి 23 వచనాలు చూడండి. అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలియున్న హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను అని హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలో చూస్తున్నాం. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను, అధికారుల మీదను, శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడిపార్శ్వనున్నాడు అని పేతురు భక్తుడు తన మొదటి పత్రిక 3వ అధ్యాయం 22వ వచనంలో రాస్తున్నాడు. పునరుద్ధానుడైన యేసు ప్రభు పరలోకానికి కొనిపోబడినట్లుగా 3 సార్లు చెప్పబడి ఉంది. ఈ యేసే హెచ్చింబడి ఉన్నాడని, మహిమా ప్రభావములతో కిరీటం ధరించున్నాడని, దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడని, దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొంది ఉన్నాడని చూచాం. గమనించండి, ఇప్పుడు పరలోకమందున్నది యేసు ఆత్మ కాదు. దైవత్వంలోని ద్వితీయ వ్యక్తి అవతరించముందు ఉన్నట్లుగా కూడా కాదు. ఇప్పుడు అక్కడ ఉన్నవాడు మహిమలో ఉన్న మానవుడు యేసు, దేవుని క్రీస్తు, మన రక్షకుడైన ప్రభువు. అక్కడ ఆయన మహిమపరచబడిన తన దేహంలో ఉన్నాడు. ఆయనను మనం ఎరుగుదాం. ఆయన దేవుని నిజ స్వరూపమై ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద దీనుడుగా ఉన్నవాడే, కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన వాడే. శ్రమలలో ఉన్నవారికిని నశిస్తున్న వారికిని ఆదరణ కలుగుజేయు మాటలు, రక్షణకరమైన మాటలు, సమాధానకరమైన మాటలు చెప్పినవాడు. కనికర హృదయుడై తన కరములతో అపవిత్రమైన కుష్ఠరోగిని, గుడ్డివాని కన్నులను, మూగవాని నాలుకను ముట్టుకొని స్వస్థపరిచినవాడు, రోగులను బాగు చేసినవాడు, కుంటివారికి కాళ్ళిచ్చినవాడు, మృతులను బ్రతికించినవాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును అని పిలిచినవాడు. ఆయనకు అత్యున్నతమైన స్థానం ఇయ్యబడి ఉన్నది. తండ్రి అయిన దేవుని మహిమకును అనంతమైన తన స్వంత అభినందనమునకును ఘనతకును హెచ్చింపబడి ఉన్నాడు. రెండవ భాగం వచ్చే ప్రభుదినాన విందాం. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.